మిత్ర దేశాలైన జపాన్, ఇజ్రాయెల్, దక్షిణ కొరియా నాటో కూటమితో సమానంగా భారత్ను చూడాల్సిన అవసరం ఉందని అమెరికా సెనేటర్ మార్కో రూబియో అభిప్రాయపడ్డారు. ఈ మేరకు అమెరికన్ కాంగ్రెస్లో కీలక సభ్యుడైన మార్కో గురువారం ఓ బిల్లు ప్రవేశపెట్టారు. భారత్తో సైనిక సహకారాన్ని మరింత పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని బిల్లులో పేర్కొన్నారు. భారతదేశ ప్రాదేశిక సమగ్రతకు ఉగ్రవాద ముప్పు పొంచి ఉందని ఈ బిల్లు గుర్తు చేసింది. భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నట్లు తేలితే పాకిస్తాన్కు భద్రతా సాయాన్ని నిషేధించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. సాంకేతికత బదిలీ, ఆయుధాల సహకారంలో భారత్కు అండగా ఉండాల్సిన అవసరం ఉందని బిల్లు ప్రతిపాదిస్తోంది. గురుగ్రహానికి ఆరు రెట్లు పెద్దదైన సూపర్ జూపిటర్ను అంతర్జాతీయ పరిశోధకుల బృందం గుర్తించింది. నాసాకు చెందిన శక్తివంతమైన జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ను ఉపయోగించి ఈ భారీ గ్రహానికి చెందిన కొన్ని చిత్రాలను తీసింది. ఇందుకు సంబంధించిన వివరాలు నేచర్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. ఈ గ్రహం తన నక్షత్రం చుట్టూ ఒకసారి తిరగడానికి దాదాపు వంద నుంచి రెండు వందల యాభై ఏళ్ళు పడుతుందని పరిశోధకులు గుర్తించారు. భూమి సూర్యుడి మధ్య ఉన్న దూరం కంటే ఈ గ్రహానికి దాని నక్షత్రానికి మధ్య ఉన్న దూరం దాదాపు పదిహేను రెట్లు అధికంగా ఉందని భావిస్తున్నారు. పూర్తిగా గ్యాస్తో తయారైన ఈ గ్రహ వాతావరణం భూ వాతావరణానికి చాలా భిన్నంగా ఉండొచ్చని ఈ పరిశోధక బృందానికి నేతృత్వం వహించిన ఎలిజబెత్ మాథ్యూస్ తెలిపారు. America most wanted criminal, Mexico drugs lord Israel El Mayo Zambada ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. టెక్సాస్ ఎల్ పాసోలో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు అమెరికా న్యాయ విభాగం అధికారికంగా ప్రకటించింది. డెబ్బై ఆరేండ్ల ఎల్ మయోతో పాటు మరో డ్రగ్ కింగ్ పిన్ అయిన ఎల్ చాపో కొడుకు లిటిల్ చాపోస్ ను సైతం అదుపులోకి తీసుకున్నారు. ఎల్ చాపోతో కలిసి మెక్సికోలో డ్రగ్స్ సామ్రాజ్యాన్ని స్థాపించారు జంబాదా. అత్యంత ప్రమాదకరమైన పెంటానియల్ డ్రగ్స్ తయారీ, ఇతర దేశాలకు అక్రమ రవాణా, మరణాలకు కారణమయ్యాడనే తీవ్ర ఆరోపణలు జంబాదాపై ఉన్నాయి. మరోవైపు అమెరికాలో పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్య వయస్కులు వంద సంఖ్యలో పెంటానిల్ బారిన పడి మరణించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా భారత సంతతి అమెరికన్ కమలా హారిస్ కు అన్ని వైపుల నుంచి మద్దతు దక్కుతుంది. ఈ తరుణంలో ఆమె తన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ ను ఎదుర్కొనేందుకు సంసిద్ధమవుతుంది. ఆయనతో ముఖాముఖి చర్చకు తాను సిద్ధమేనని తాజాగా వెల్లడించారు. కానీ ట్రంప్ మాత్రం అందుకు అంగీకరించడం లేదు. డెమోక్రాట్లు తమ అధ్యక్ష అభ్యర్థిని అధికారికంగా నిర్ణయించే వరకు వేచి చూస్తానని వెల్లడించారు. డెమోక్రటిక్ పార్టీలో గందరగోళం కొనసాగుతున్న తరుణంలో వారు అధికారికంగా తమ అధ్యక్ష అభ్యర్థిని ప్రకటించే వరకు డిబేట్ తేదీ గురించి వెల్లడించలేం అని ట్రంప్ వ్యాఖ్యానించారు.
పపువా న్యూగియాలో జరిగిన నరమేధం ఆలస్యంగా వెలుగు చూసింది. జూలై పదహారు పద్దెనిమిది మధ్య జరిగిన ఈ ఘోర ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. భూములు, సరస్సులు యాజమాన్య హక్కులకు సంబంధించిన వివాదం నేపథ్యంలో ఈ భయంకరమైన దారుణం జరిగింది. ఓ ముఠా మూడు గ్రామాలపై దాడి చేసి ఇరవై ఆరు మందిని నరికి చంపింది. సంఘటనా స్థలంలో చిన్నారులు, మహిళలు, పురుషుల మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. వీటిలో కొన్ని మృతదేహాలను మొసళ్ల సమీప సరస్సులోకి లాక్కెళ్లినట్లు అధికారులు తెలిపారు. అక్కడి ప్రజల ఇండ్లను కూడా దుండగులు దగ్ధం చేయడంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ గ్రామస్తులంతా పోలీస్ స్టేషన్లో తలదాచుకుంటున్నారు.